గంగకి యాక్సిడెంట్ అయిందని చెప్పి ప్రీతి గంగకి జ్యూస్ తీసుకువెళ్ళి ఇస్తుంది. గంగకి నేను ఫ్రూట్స్ ఇస్తాను అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే శకుంతలకి కోపం వస్తూ ఉంటుంది. అందరూ గంగ గంగ అని చెప్పి అది ఏం ఘనకార్యం చేసిందని చెప్పి అందరూ దాన్ని అలా వెనకేసుకొస్తున్నారు. అందరూ దానికి సేవలు చేస్తున్నారు. కట్టుకున్న వాడికి ఎలాగో తప్పదు కదా దాన్ని సేవలు చేయడానికి, మళ్ళీ అందరూ సేవలు చేస్తున్నారు అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. అదేంటి శకుంతల అలా మాట్లాడుతున్నావు? ఒక భార్యకి అలా యాక్సిడెంట్ జరిగితే ఏ భర్త అయినా చూసుకుంటే ఎలా ఉంటాడు? నిన్ను నేనైతే అలాగే వదిలేస్తానా? నిన్ను మాత్రం అలా చూసుకోనా? అలాగే రుద్ర కూడా తన భార్యకి అలా జరిగేసరికి అలా చూసుకోవటంలో తప్పేముంది అని చెప్పి అంటూ ఉంటే శకుంతలకి కోపం వస్తుంది. సరే మీ అందరికీ గంగ మీద కోపం వస్తుంది కాబట్టి గంగని కొన్ని రోజులు వాళ్ళని పుట్టింటికి పంపిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి పుట్టింటికా అని చెప్పి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవును, గంగా రుద్రని కొన్ని రోజులు గంగ వాళ్ళ పుట్టింటికి పంపిద్దామని చెప్పి అంటూ ఉంటే నిజం అని చెప్పి అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అవును, గంగకి రుద్రకి ఎవరి దిష్టో తగిలింది, అందుకనే ఆ నల్ల పూసలు కార్యక్రమం కాస్త జరిపిస్తే ఆ దిష్టి పోతుంది, అందుకనే గంగని పుట్టింటికి తీసుకువెళ్ళమని చెబుతున్నా అని చెప్పి విజేంద్రవర్మ చెబుతాడు. అప్పుడే రుద్ర అక్కడికి వస్తే రుద్ర గంగని తీసుకుని గంగ పుట్టింటికి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు నేను పెద్దనాన్న నేను వెళ్తే అన్నీ ఎవరు చూసుకుంటారు ఇక్కడ పనులన్నీ అని చెప్పి రుద్ర అంటూ ఉంటాడు. వీళ్ళందరూ ఉన్నారు కదా చూసుకుంటారులే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గంగ పుట్టింటికి వెళ్ళేటప్పుడు అందరికీ అన్ని జాగ్రత్తలు చెప్పి అది చేశాను ఇది చేశారు, వంటగదిలో అది ఉంది, మీరు టైంకి ట్యాబ్లెట్ వేసుకోండి పెద్దోరు అని చెప్పి అందరికీ అన్నీ అప్పగించి వెళ్తూ ఉంటుంది. ఏంటి ఇంకా ఎంతసేపు ఎలా అప్పగింతలు అయిపోయాయి అని చెప్పి రుద్ర అంటూ ఉంటాడు. సార్ అన్నీ చెప్పాలి కదా సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి రుద్ర గంగని తీసుకొని పుట్టింటికి వెళ్తాడు. ఇక గంగ పుట్టింటికి వెళ్ళగానే ఊరు జనాలందరూ కూడా బస్తీవాసులు అందరూ కూడా గంగకి రుద్రకి ఘన స్వాగతం పలికారు. ఇక ఏమో అనుకున్నానే, మీ ఆయన చాలా బాగున్నాడు, పద్ధతిగా ఉన్నాడు, మీ ఆయన బంగారమే అని చెప్పి అందరూ కూడా రుద్రని పొగుడుతూ ఉంటారు. ఆ తర్వాత రుద్ర గంగ ఇంట్లోకి వచ్చేటప్పుడు వాళ్ళిద్దరిని పేర్లు చెప్పి లోపలికి రమ్మంటారు. మీకు తెలుసు కదా గంగ పేరు, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటి నువ్వు చెప్పవే చెప్పమని అని చెప్పి అంటూ ఉంటారు. చెప్పండి సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఆపుతావా అని చెప్పి రుద్ర అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నువ్వు మొన్న శకుంతల పెళ్లిలో ఎలా చేసావే, వాళ్ళందరికీ భార్యాభర్తల్ని పేర్లు చెప్పించావు కదా, ఇప్పుడు నువ్వెందుకు చెప్పట్లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక గంగ సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక లోపలికి గంగ రుద్ర పేరు చెప్పిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత అందరూ కూడా ఇక స్వీట్స్ ఆర్ట్స్ అన్నీ పెట్టి ఇది తిను బాబు, ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, మీ ఆయనకు తినిపివి అని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటారు. అలా స్వీట్లన్నీ తినిపించిన తర్వాత అందరూ కూడా గంగకి గంగ వాళ్ళమ్మ దగ్గర డబ్బులు లేకపోయేసరికి ఊరు జనాలందరూ కూడా గంగ మాకు ఎన్నో చేసింది, గంగకి ఈ మాత్రం మేము చేయలేమా అని చెప్పి ఇక ఒకరు నల్లపూసలు తలా ఒకటి తీసుకొస్తారు, మెట్టెలు ఒకళ్ళు అన్నీ ఒకళ్ళు తీసుకొచ్చి ఇక గంగకి నల్లపూసల ఫంక్షన్ ఏర్పాటు చేస్తారు. అందరు కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఇక గంగకి బొట్టు పెట్టి గంగ మెడలో నల్లపూసలు వేసి పుస్తలు వేస్తాడు. ఇక అదంతా కూడా కార్యక్రమం దగ్గరుండి బస్తీవాసులందరూ కూడా జరిపిస్తూ ఉంటారు. అప్పుడు ఎలాగైనా ఇది ఆ రుద్రకి దూరం చేయాలని చెప్పి పారు నిర్ణయించుకొని పారు ఒక రౌడీని ఒక గన్నిచ్చి పంపిస్తుంది. అతను ఇంత పెద్ద పొడుగు గన్ను తీసుకొని వచ్చి ఆ గంగ పుట్టింటికి వెళ్ళింది కాబట్టి రుద్ర గంగను ఎలాగైనా దూరం చేయాలి, ఆ గంగ మీదనే ఈ నింద పోవాలని చెప్పి ఆ గన్ను తీసుకువెళ్ళి అందులో ఆ గంగ వాళ్ళ ఇంట్లో పెట్టు అని చెప్పి అతనికి చెబుతూ ఉంటుంది. ఇక పారు ఫోన్ చేయగానే అతను అక్కడే ఉన్నాను మేడం అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఇక గంగకి రుద్ర తాళి మెడలో తాళి వేస్తూ ఉంటాడు. అప్పుడే ఆ రౌడీ మనుషుల్లో నుంచి వెళ్ళి అక్కడ కింద ఆ గన్ను ఇంత పొడవాటి గన్ను ఇక గంగ పక్కనే పెడతాడు. గంగకి అప్పుడే రుద్ర గంగ కాళ్ళకి మెట్టలు తొడుగుతూ ఉంటాడు. ఇక గంగ చాలా సిగ్గుపడుతూ రుద్ర వైపే ప్రేమగా చూస్తూ ఉంటుంది. రుద్ర కూడా ప్రేమగా గంగ కాలికి మెట్టలు పెట్టి ఆ తర్వాత మెడలో నల్లపూసలు వేస్తాడు. ఇక ఊరి జనాలందరూ కూడా చాలా ముచ్చటగా గంగకి అలా నల్లపూసల ఫంక్షన్ జరిపిస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా బొట్టు పెట్టి అక్షింతలు వేసి గంగారుద్రని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఫంక్షన్ అయిపోగానే ఇటు పక్కగా చూసేసరికి అక్కడ ఒక గన్ను కనపడుతుంది. ఏంటి అసలు ఈ గన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అని చెప్పి రుద్ర అడుగుతూ ఉంటే, ఎవరు మాకు తెలియదమ్మా, గంగని మా బిడ్డలా చూసుకుంటాము, సొంత బిడ్డలా, మాలో ఎవరు ఎలాంటి పని చేయరు, ఎవరు ఎలా ఇందాక ఒక అతను వచ్చాడు అని చెప్పి అతను కళ్ళద్దాలు పెట్టుకుని వచ్చాడు అని చెప్పి ఒక రౌడీలాగా ఉన్నాడు అని చెప్పి ఒక అతను చెప్తూ ఉంటాడు. అయితే ఎవరు అది తీసిందని చెప్పి తన మనుషులకి ఫోన్ చేసి వాడెవడో కనుక్కోమని చెప్తాడు. ఇక ఆ ఎంక్వైరీ చేయగా వాడు ఒక రౌడీ అని చెప్పి ఇంతకు ముందే జైలుకు వెళ్ళొచ్చాడని చెప్పి చెప్తూ ఉంటారు. అతన్ని నా ముందరకు తీసుకురండి అని చెప్పి చెప్తాడు. రుద్ర అక్కడికి వెళ్తాడు. నిన్నెవరు ఈ పని చేయమన్నది, నువ్వు ఎందుకు అక్కడికి వచ్చి ఆ తుపాకీ అక్కడ పెట్టావు, ఏం చేయాలనుకున్నావు గంగని అని చెప్పి అతన్ని నిలదీస్తూ ఉంటే అతను పారు పేరు చెబుతాడు. పారు ఆ పారు ఎందుకు ఎలా చేయమన్నదని చెప్పి అడుగుతూ ఉంటాడు. గంగా మీరు సంతోషంగా ఉండటం ఆ పారు మేడానికి ఇష్టం లేదు, అందుకనే మీకు గంగని దూరం చేయాలని చెప్పి పారు మేడం చెప్పింది అని చెప్పి అతను చెప్పగానే గంగని తీసుకొని పారు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఎందుకు ఎలాంటి పని చేశావు పారు, నువ్వే ఆ పని చేయించావని చెప్పి తెలుసు నాకు, గంగ మీద ఎందుకు అంత కక్ష, గంగ నా భార్య, గంగ మీద ఈగ వాలినా కూడా నేను చూస్తూ సహించను, గంగని ఏదన్నా చేయాలనుకుంటే వాళ్ళని నేను వదిలిపెట్టను అని చెప్పి రుద్ర పారుకి వార్నింగ్ ఇచ్చి వస్తాడు. మరి పారు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.